And now you won't let go.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. రేపటి నుంచి శ్రావణ మాసం. శ్రావణ మాసం వచ్చిందంటే అందరి మనసుల్లో చాలా ఆనందంగా ఉంటుంది. మంగళగౌరీ నోములు, వరలక్ష్మి వ్రతాలు నాలుగు వారాలు చాలా ఉన్నతంగా జరుపుకుంటాము. ఆ తల్లి ఆశీర్వచనాల కోసం ఎదురు చూస్తాము. ఆ పండుగ రానే వచ్చేసింది. శ్రావణ మాసం అంటే పండుగల రోజులు అనేసి అర్థం. అది ఏమిటో ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న అందరికీ ధన్యవాదములు. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా ప్రతి వీడియో మీ దాకా చేరుతుంది. శ్రావణ మాసం వచ్చిందంటే అందరికీ ఆనందమే. పిల్లల నుండి పెద్దల వరకు ఆనందించని వారుండరు. నూతన వధూవరులకు, గృహిణులకు, బ్రహ్మచారులకు, గృహస్థులకు లౌకికానందాన్ని కాక ఆధ్యాత్మిక ఆనందాన్ని కూర్చేది శ్రావణ మాసం. ఈ మాసంలో గృహాలన్నీ పసుపు కుంకుమలతో, పచ్చని మామిడాకు తోరణాలతో ఏర్పడిన లక్ష్మీ శోభతో నుండి ఉజ్వలంగా ప్రకాశిస్తాయి. ఆధ్యాత్మిక దృష్టిలో చూచినప్పుడు వర్ష ఋతువు అనగా శ్రావణ భాద్రపద మాసాలు కాలం వేదాధ్యయన కాలంగా చెప్పబడింది. అసలు శ్రావణమనే ఈ మాస నామం నందు వేదకాలమనే అర్థం ఉన్నది. శ్రవణమనగా వినుట అని అర్థం. వేదము గ్రంథము వలె పఠనం చేసేది కాదు, విని నేర్వదగినది. దీనిని వినిపించిన వాడు గురువు, విని నేర్చుకునేవారు శిష్యుడు. ఈ వేదమునకు సాధ్వాయ అనేది మరో నామం. వేద అధ్యయనం చేసేవానికి మోహం తొలగి బ్రహ్మస్వరూపం ద్యోతకమవుతుంది రామాయణమందు చెప్పబడినది. దీనిని బట్టి శ్రావణ మాసం వేద అధ్యయన సమానమని త్రేతాయుగం నందే చెప్పబడినట్లు తెలుస్తుంది. స్త్రీలకు వేద పఠనంతో సమానమైన లలితా సహస్రనామాది స్తోత్ర పఠనములు, నోములు, వ్రతాలు మోహమును తొలగించి సౌభాగ్యమునిచ్చేవి. అందుచేతనే ఈ మాసం రాగానే నూతన వధూవరులకు మంగళగౌరీ వ్రతము ఐదు సంవత్సరాల పాటు నిర్వర్తిస్తారు. పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం ఆచరిస్తారు.
పూర్ణిమ నాడు ఆడపిల్లలందరూ తమ సోదరులకు రాఖీలు కట్టి వారి సోదరుల ప్రేమను పంచుకుంటూ ఆ ఆనందానికి సాంకేతంగా వారి నుండి బహుమతులను పొంది హృదయపూర్వకంగా ఆనందిస్తారు. గృహిణి గృహముచ్యతే అని చెప్పినందుకు గృహిణులు ఆనందంగా ఉంటే ఆ గృహంలో వారందరూ ఆనందంగా ఉంటారు. శ్రావణం ఈ విధంగా సంతోషాన్ని కలిగించేదవుతున్నది. ఈ మాసంలో బహుళ అష్టమి నాడు శ్రీకృష్ణుడు అవతరించిన రోజు కనుక శ్రీకృష్ణాష్టమి వ్రతాచరణం ఒక ముఖ్యమైన విషయంగా పరిగణించాలి. శ్రావణ పూర్ణిమ నాడు బ్రహ్మచారులు గాని గృహస్థులు గాని శ్రౌత స్మార్త నిత్య కర్మానుష్ఠాన సిద్ధికి నూతన యజ్ఞోపవిత ధారణ అనాదిగా ఆచారం వస్తున్నది. ఇక కర్షకులు మెరుపులతో గర్జనలతో కూడిన మేఘములు వర్షధారలతో దేశమును చల్లబరుచున్నప్పుడు కృష్ణాది కార్యములు నిర్విఘ్నంగా సాగవలనని తమ మనోరథములు నెరవేరబోతున్నాయని ఆనందిస్తారు. ఈ విధంగా శ్రావణ మాసం సర్వులకు ఆనందాన్నిస్తుంది. అలాగే విన్నారుగా శ్రావణ మాసం అంటే ఏమిటో, ఎన్ని పండుగలు వస్తాయి. నిజంగా శ్రావణ మాసము సాక్షాత్తు పరమేశ్వరుడికి చాలా ఇష్టమైన మాసమట. అలాగే శ్రీకృష్ణ భగవానుడు అవతరించినది, అలాగే వరలక్ష్మి వ్రతము, మంగళగౌరి నోములు, ఇలాంటి మంచి నోములు, ఆ తల్లుల అనుగ్రహము ఈ మాసంలో అత్యధికంగా ఉంటుంది. ఎవరైతే మనసు పెట్టి మనసున తలచి అమ్మవారి పూజా విధానం చేస్తారో ఆ తల్లి వరాలిచ్చే తల్లిగా వాళ్ళింట్లో కొలువై ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. సర్వేజన సుఖినో భవంతు.